YogaVasistha Utpathi Prakaranam. Vasishtha మహర్షి అంటే పరమాత్మ స్వరూపం గురించి చెప్తూ, రామ, జన్మ అనే అరణ్యంలో సంచరించున్న ఒకానొక చేతన జీవుని యందు ఇతడే పరమాత్మ అనునట్టి బుద్ధి ఉంచేవారు ఎంతటి పండితులైనా మా దృష్టిలో సంపూర్ణమైన అవగాహన కలవారు కాదు. ఎందుకంటే ఈ సంసారమునకు తద అంతర్గతమైన దుఃఖములకు కారణం జీవభ్రాంతియే కదా. ఒక్కరిని ఎరిగినంత మాత్రం చేత లాభమేమున్నది? ఒకానొక జీవుని జీవత్వంతో ఉపాసన ప్రారంభించి అటుపై క్రమక్రమంగా సర్వజీవులు పరమాత్మ స్వరూపమే అనునట్టి సర్వాత్మ భావమును గ్రహించినప్పుడే దుఃఖములన్నీ తమంతట తాము స్వయంగా ఉపశమిస్తున్నాయి. విషము తొలగితే ఆ విషం యొక్క ప్రభావం తొలగుతుంది కదా. అట్లాగే దృశ్యము పరమాత్మ స్వరూపంగా అనుభూతం కాగలదు. ఒక జీవుని మనం పరమాత్మ రూపంగా దర్శిస్తే అది పూర్తి జ్ఞానం కాదు. మనకు సమస్త విశ్వము, సమస్త జీవులు, సమస్త విశ్వము పరమాత్మే అన్న దర్శనాన్ని మనం పొందాల్సి ఉంటుంది. ఏ జ్ఞాన స్వరూపమైతే క్షణంలో ఒక చోట నుండి మరొక చోటకి వెళ్ళుచున్నదో అదే పరమాత్మ స్వరూపం. మనం ఒక దృశ్యాన్ని గ్రహిస్తూ మళ్ళీ వేరొక దృశ్యాన్ని గ్రహిస్తున్నప్పుడు ఒక దృశ్యం నుంచి ఇంకో దృశ్యానికి ఏ జ్ఞాన స్వరూపం, ఏ ప్రకాశం వెళుతోందో, ఏ చైతన్యం వెళుతోందో అది చైతన్య స్వరూపంగా మనం తెలుసుకోవాలి. శాఖాచంద్రిక న్యాయము అని మనకి చిన్నపిల్లవాడిని తల్లి చంద్రుని చూడమన్నప్పుడు ఏమని చెప్తుందంటే, ఆ చెట్టు యొక్క చివరి కొమ్మని చూడు, అక్కడ చంద్రుడు కనపడతాడు అంటుంది. అంటే చెట్టు యొక్క చివరి కొమ్మని చూడగానే ఆ చంద్రుడు వెంటనే కనపడటం జరుగుతుంది. అంటే క్షణంలో చెట్టు, ఆ చెట్టు యొక్క చివరి కొమ్మ, ఆ చంద్రుడు కనపడటం జరుగుతుంది. కానీ క్షణంలో ఒక చోట నుంచి ఇంకో చోటకి ఏదైతే ఏ జ్ఞానమైతే నిన్ను అది తీసుకువెళ్తుందో ఆ జ్ఞాన స్వరూపం పరమాత్మ స్వరూపంగా తెలుసుకోవాలి. అంటే ఒక దృశ్యాన్ని ఇప్పుడు గ్రహిస్తూ ఇంకో క్షణంలో ఇంకో దృశ్యాన్ని గ్రహిస్తున్నప్పుడు ఈ రెండు దృశ్యాల మధ్యన ఏ ప్రకాశం ఉంది, ఏ జ్ఞానం ఉంది, ఏ జ్ఞాన స్వరూపం ఒకదాని నుంచి ఇంకో దానికి తీసుకువెళ్తోంది, అది మనం అనుభూతి పొందాలి. ఏ బోధరూప సముద్రంలో అయితే ఈ భూత భవిష్యత్ వర్తమానముల రూపములుగా ఉండినట్టి కాలము కూడా మిథ్యయే అయి ఉన్నదో అది పరమాత్మ స్వరూపం అని. మహాకాశాన్ని అనుభూతి పొందుతూ ఉంటే ఈ మహాకాశం అంతా కూడా సముద్రం అనుకుంటే, ఒక బోధరూప సముద్రంగా మనం భావిస్తే, ఏ బోధరూప సముద్రంలో అయితే ఈ భూత భవిష్యత్ వర్తమానం రూపంగా ఉన్నట్టు కాలము కూడా మిథ్యయే ఉన్నదో. మనం మహాకాశాన్ని అనుభూతి పొందుతున్నప్పుడు మనసుతో కాలాన్ని ఏర్పరచుకుంటాం. భూతకాలం అని, వర్తమానం అని, భవిష్యత్తు కానీ ఈ మూడు రూపాలుగా కాలం ఉంటుంది. కానీ అది మనసు ఏర్పరచుకున్న కల్పనే. కాలము అనే కల్పన ఎందులో ఉంది? ఈ మహాకాశంలో. ఏ బోధరూప సముద్రంలో అయితే ఈ కాలము కూడా మిథ్యయే అయి ఉన్నదో అది చైతన్య స్వరూపంగా మనం తెలుసుకోవాలి. ఏ ఎరుక అనుదానిలో ఈ జగత్తంతా తేలియాడుచున్నదో, దేని యందు ద్రష్ట దర్శన దృశ్యములు స్వతహాగా లేనప్పటికీ ఉన్నట్లే అనిపిస్తున్నాయో, ఈ ప్రపంచమంతా అసత్య అయినప్పటికీ దేనియందు సత్తువలే కనపడుతోందో, అనాదియగు ఈ సృష్టి ప్రవాహమంతా దేనియందు మిథ్యారూపంతో భాసిస్తోందో, ఏ చిన్మాత్రము చైతన్యమే అయి ఉండి కూడా బండరాయి వలె మార్పు చేర్పులు లేకయే సర్వదా నిశ్చేష్టితమై ఉన్నదో. జాగృతి అంతా చైతన్యంగా మనకు అనిపిస్తుంది, కానీ ఒక సమాధి స్థితిలోకి వెళ్ళినప్పుడు ఒక శిల లాంటి స్థితిని పొందుతాం. సమాధి స్థితిలోకి వెళ్ళగానే ఒక జడంగా ఒక బండరాయి లాంటి స్థితిలో అనిపిస్తుంది. అంటే ఏ చిన్మాత్రము చైతన్యమే అయ్యుండి కూడా బండరాయి వలె మార్పు చేర్పులు లేక సర్వదా నిశ్చేష్టితమై సమాధి స్థితిలో అనుభూతి పొందుతామో అది పరమాత్మ స్వరూపమే. విశ్వమంతా కూడా ఒక శిలగా మనం భావిస్తూ మనం ధ్యానం చేస్తున్నప్పుడు అంతా శిలారూపంగా విశ్వమంతా ఉంటుంది, ఒక బండరాయిలాగా అనిపిస్తుంది, కానీ అంతా చైతన్యమే కదా. అంటే ఏ చిన్మాత్రము అయితే చైతన్యమే అయ్యుండి కూడా బండరాయి వలె సర్వదా నిశ్చేషితమై ఉన్నట్లు అనిపిస్తుందో అది పరమాత్మ స్వరూపమే. ఏది జడమై కూడా జడము కాకయే ఉన్నదో. అంటే సమాధి స్థితిలో ఒక జడము, ఒక నిశ్చేష్టతని అనుభూతి పొందుతాం, అది ఆ నిశ్చేష్ట స్థితి అయ్యుండి కూడా అది జడము కాకయే ఉన్నదో. ఈ బాహ్య అభ్యంతర వస్తువులన్నిటితో సర్వ వ్యవహారములను ఏది నిర్వర్తించున్నదో అదే పరమాత్మ యొక్క స్వరూపము. సూర్యుడు మొదలైన ప్రకాశ పదార్థములన్నిటికీ రూపం వెలుతురే కదా. ఈ కనపడేదంతా దేనిలో ఉన్నదో అదే పరమాత్మ యొక్క పరివేష్టితమని మనం గ్రహించాలి. పరమాత్మ ఒక్కటే సద్రూపము. ఈ దృశ్య జగత్తంతా అనిత్యము, మిథ్య. వశిష్ఠ మహర్షి ఈ పరమాత్మ స్వరూపం గురించి చెప్తూ అటు ఆకాశాన్ని చూస్తే ఏదో నీలంగా ఉన్నట్టు కనపడుతుంది, కానీ ఆకాశంలో నీలపు రంగు గల పదార్థం ఉన్నదా? లేదు కదా. ఆకాశం వాస్తవానికి శూన్యము, రూపహీనము. అయినా ఆకాశంలో మనకి నీలంగా కనపడుతున్నట్లుగా చిన్మయ బ్రహ్మమునందు ఈ భ్రాంతిమయ జగత్తు కూడా కనిపిస్తోంది. అట్టి జ్ఞానాన్ని మనం పొందినప్పుడు బ్రహ్మం యొక్క స్వరూపాన్ని స్వయంగా మనం తెలుసుకోగలుగుతాం. ఈ జగత్తు మిథ్యయే అని జ్ఞానం కాకుండా బ్రహ్మమును ఎరుగుటకు వేరే ఉపాయం అంటూ ఏదీ లేదు. ఆకాశం మన నీలంగా కనపడుతున్నది, ఆ నీలంగా కనపడుతున్నది మన మనసు ఏర్పరచుకున్న కల్పన. అలాగే ఈ బ్రహ్మమునందు కూడా ఈ భ్రాంతిమయ జగత్తు కూడా ఒక కల్పనలా మనకు కనపడుతుంది. అది తెలుసుకుని మనం ఈ జగత్తు మిథ్యయే అన్న జ్ఞానాన్ని పొందాలి. ఆ జ్ఞానం లేకుండా బ్రహ్మమును ఎరుగుటకు వేరే ఉపాయం అంటూ లేదు. ప్రళయకాలం అనబడు స్థితిలో ఈ దృశ్య సమూహములన్నీ నశిస్తున్నాయి. అప్పుడు ఆ పరమపురుషుడు ఒక్కడే శేషించున్నాడు. అట్లు మిగిలి ఉండేదే బోధస్వరూపము. నీ దృష్టిలో నీవు, నేను, అతడు, జగత్తు అనబడిందంతా సంపూర్ణంగా లయించగా అప్పుడు నీయందు శేషించేదే అది. శుద్ధ విజ్ఞాన తత్వముకు అద్దానియందే ఈ దృశ్యజాలమంతా జనించటం, ఉండటం, లయించటం జరుగుతోంది. ఈ దృశ్యజాలం జనించటం, ఉండటం, లయించటం అనేది మన మనస్సు ఏర్పరచుకున్న కల్పన. గాఢ నిద్రలో ఏర్పడే జడస్థితియే బోధస్వరూపమని భ్రమపడకూడదు. మనకి సుషుప్తిలో జడస్థితి ఉంటుంది, కానీ అది బోధస్వరూపం కాదు కదా. ప్రతిబింబము అనున్నది ఉండని దర్పణం ఎక్కడైనా ఉంటుందా? దర్పణం అంటే అద్దం ఉంటే ప్రతిబింబం లేకుండా ఉండదు. మనం మనస్సు ఒక అద్దము అనుకున్నప్పుడు మన సుషుప్తిలో ఉన్నా కానీ మనకు మెలకువ రాగానే వెంటనే ఒక ప్రతిబింబాన్ని మనం దర్శిస్తాం, ప్రతిబింబాన్ని అనుభూతి పొందుతాం. ప్రతిబింబం అన్నదే ఉండని దర్పణం ఉండదు కదా. అలా దృశ్యభావం లేకుండా ఉండదు. కానీ మనం ఈ దృశ్యం మిథ్య అన్న జ్ఞానాన్ని పొందితే అప్పుడు ఈ దృశ్యభావం ఉండదు. దృశ్యభావం లేకపోతే బ్రహ్మం యొక్క ప్రతిబింబం కూడా ఉండదు.
ఈ జగత్తు సత్తు కాదు అనునట్టి వాస్తవ జ్ఞానమే అట్టి స్థితి. ఇది మిథ్య మాత్రమే అని గ్రహించినంతకాలం పరతత్వమును ఎక్కడా ఎవరూ ఎరుగలేరు. కనుక దృశ్యమును త్యజించటం అంటే జడత్వమును ఆశ్రయించటం మాత్రం కాదు. గాఢానిద్ర సమయంలో పిపీలకాది బ్రహ్మ పర్యంతం, పిపీలకాది అంటే పురుగు నుండి బ్రహ్మదేవుని వరకు దృశ్యరహితమైన జడత్వాన్ని పొందుతున్నారు. కానీ అది మోక్షం కాదు కదా. ఈ దృశ్యమును నేను చూడను అని కళ్ళు మూసుకున్నంత మాత్రాన పరతత్వానుభవం ప్రాప్తించదు కదా. ఈ దృశ్యము స్వతహాగా ఉన్నది కాదు. ఇది స్వకల్పిత మాయ చేతనే ఈ సమస్త ప్రాణులకు ఆయా విధములుగా తోచున్నది. సమస్త జీవరాశుల్లో ఏకస్థమై ఉన్న బ్రహ్మము ఈ దృశ్యానుభవంచే ఏమాత్రం ఏ క్షణమందు కూడా తాకబడటం లేదు అనునట్టి ఉత్తమ సంస్కారం లేక దృష్టియే మోక్షము. ఈ బ్రహ్మము దృశ్యానుభవంచే ఏమాత్రం ఏ క్షణమందు కూడా తాకబడటం లేదు అన్న దృష్టిని మనం పొందాలి. ఈ దృశ్యము లేదు, ఈ దృశ్యమంతా మిథ్య, ఇది బ్రహ్మము మాత్రమే ఉన్నది అని మనం తెలుసుకోవాలి. ఈ దృశ్యమంతా బ్రహ్మమే.